హలో అండి, కథాశ్రోతలందరికీ మీ Lakshmi Srinivas నమస్సుమాంజలి. Lakshmi Srinivas the story teller కథా కాలక్షేపానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన కథా కాలక్షేపంలో సిఎన్ చంద్రశేఖర్ గారు రాసిన కథాకావ్యం పిత్రార్జితం నా మాటల్లో. అమ్మ ఎవరి దగ్గర ఉంటుంది? వినోద్ తన అన్నయ్యను అడుగుతున్న ప్రశ్న విని ఉలిక్కిపడింది సావిత్రి. అటువంటి సన్నివేశం ఎన్నో కథల్లో చదివింది, ఎన్నో సినిమాల్లో చూసింది. కానీ తన జీవితంలో మాత్రం అటువంటి సన్నివేశం రాకూడదని, భర్త కంటే ముందే పుణ్యస్త్రీగా వెళ్ళిపోవాలని అందరు దేవుళ్లను కోరుకుంది. అయితే తన ప్రార్థన ఫలించలేదు. భర్త గుండెపోటుతో తనకంటే ముందుగా భగవంతుడిని చేరుకున్నాడు. అమ్మ మన ఇద్దరి దగ్గర ఉంటుంది. అలా అని ఏడాదికి 6 నెలలు అంటూ మనం పంచుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఆమెకు ఇష్టమైనన్ని రోజులు ఎవరి ఇంట్లో అయినా ఉండొచ్చు అన్నాడు విజయ్. విజయ్ సమాధానం విన్నాక ఆమె మనసు కాస్త స్థిమితపడింది. అయినా తనకెందుకు లేనిపోని భయాలు, అనుమానాలు? తన బిడ్డల గురించి తనకు తెలియదా అనుకుంది. విజయ్ తండ్రి బీరువా తెరిచి అందులోంచి బ్యాంక్ పాస్బుక్ తీశాడు. తండ్రి పోయిన రోజు నుంచి వైకుంఠ సమారాధన వరకు అయిన ఖర్చులు ఇద్దరూ కలిసి లెక్కలు వేశారు. బ్యాంక్లో ఉన్న డబ్బు తాను ఖర్చు పెట్టిన మొత్తం కంటే ఎక్కువగా ఉండటం చూసి సంతోషించారు. భర్త అకౌంట్లో ఉన్న డబ్బు గురించి తనతో సంప్రదించకుండానే కొడుకులు నిర్ణయాలు తీసుకోవటం సావిత్రిని బాధించింది. అయినా తండ్రి అంతిమయాత్రకు, కార్యాలకు అయ్యే ఖర్చులు ఆ మాత్రం భరించలేరా? ఇద్దరు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు అనుకుంది. తర్వాత ఇంటి ప్రస్తావన వచ్చింది. మేమిద్దరం ఇల్లు కట్టుకున్నాం. అందుకు బ్యాంక్ లోనుతో పాటు బయట కూడా అప్పులు చేయాల్సి వచ్చింది. ఈ ఇల్లు అమ్మితే 10 లక్షల దాకా వస్తుంది. మేము చెరో 5 లక్షలు తీసుకుంటాం. ఎటూ నువ్వు మాతోనే ఉంటావు కాబట్టి ఇక ఈ ఇంటితో అవసరం ఉండదు అన్నాడు విజయ్ తల్లితో. మీ నాన్నగారు ఎంతో ఇష్టంతో కట్టుకున్న ఇల్లురా ఇది. కేవలం ఇటుకలు సిమెంటుతో కట్టిన ఇల్లు కాదు. ఎంతో శ్రమతో, శ్రద్ధతో, ఆయన కష్టార్జితంతో కట్టిన ఇల్లు. ఈ ఇంట్లో ఎన్నో శుభకార్యాలు జరిగాయి. మీ చదువులు, ఆటలు, మీ భార్యల సీమంతాలు, మీ పిల్లల బారసాలలు అన్నీ ఈ ఇంట్లోనే జరిగాయి. ఎంతోమంది బంధువులు, స్నేహితులు ఈ ఇంటికి వచ్చి మన ఆతిథ్యాన్ని స్వీకరించి మనసారా దీవించి వెళ్ళారు. మనకెన్నో తీయని అనుభూతుల్ని, మీ నాన్నగారికి తృప్తిని, ఆనందాన్ని ఇచ్చిన ఈ ఇంటిని అమ్మటం నాకు ఇష్టం లేదురా అంది సావిత్రి. మనిషే పోయాక ఇక ఇల్లెందుకమ్మా? మా ఇళ్ళకి బంధువులు, మిత్రులు వస్తారు. అక్కడ కొత్త అనుభూతులకు స్వాగతం పలుకుదాం. పైగా ఆర్థికంగా మేము ఇబ్బందుల్లో ఉన్నాం. ఇల్లు అమ్మితే వచ్చే డబ్బులతో మా సమస్యలు తీరితే నాన్న ఆత్మ కూడా సంతోషిస్తుంది అన్నాడు వినోద్. లేదురా, ఆయనకు ఈ ఇల్లంటే ప్రాణం. కనీసం నేను ఉన్నంత వరకైనా ఇల్లు అమ్మకండి. కావాలంటే నా నగలన్నీ ఇస్తాను. అవి అమ్ముకొని మీ అప్పులు తీర్చుకోండి. నీ నగలు ఎన్ని ఉన్నాయమ్మా? అన్నీ అమ్మినా 50,000 రావు అన్నాడు విజయ్ చిరాగ్గా.
అమ్మా, ఇంటి డాక్యుమెంట్లు కనపడటం లేదు. బ్యాంక్ లాకర్లో పెట్టారా నాన్న? బీరువా వెతుకుతున్న వినోద్ అడిగాడు. లాకర్లో కాదు, నాన్న ఇంటిని బ్యాంక్లో తాకట్టు పెట్టారు. నేను ఆ విషయం మర్చిపోయాను. ఇప్పుడు నువ్వు అడిగితే గుర్తొచ్చింది. తాకట్టు పెట్టారా? అంత అవసరం ఆయనకేమొచ్చింది? కొడుకులిద్దరూ ఒకేసారి అడిగారు. మీ చదువుల కోసం. మా చదువుల కోసమా? మా చదువులు పూర్తయి 5 ఏళ్లు కావస్తుంది అన్నాడు విజయ్ అసహనంగా. బ్యాంక్ లోను వల్ల ఇల్లు అమ్మితే వచ్చే మొత్తంలో తన వాటా మరింత తగ్గిపోతుందేమో అన్న నిజాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడతను. కావచ్చు. ఆయన రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసినా జీతం తప్ప మరో ఆదాయం ఆశించలేదు. మీకు ఎంట్రన్స్లో మంచి మార్కులు రాకపోతే లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ కాలేజీల్లో మిమ్మల్ని ఇంజనీరింగ్ చదివించారు. మరి అంత డబ్బు ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందనుకున్నారు? మీకు ఉద్యోగాలు వచ్చాక ఆయన అప్పుల గురించి మీరు అడుగుతారని, మీ వంతు సాయం చేస్తారని అనుకున్నాం. కానీ మీకు ఆ ఆలోచన లేకపోయింది. మీ ముందు చేయి చాచడానికి ఆయన ఇష్టపడలేదు. ఆ అప్పు అలాగే నిలిచిపోయింది. అప్పటికి తన పెన్షన్ నుంచి కొంత, పై పోర్షన్ బాడుగ నుంచి కొంత బ్యాంక్ లోన్కు కడుతూనే ఉన్నారు. ఇంకా ఎంత కట్టాలంట? విజయ్ అడిగాడు. 5 లక్షలు కట్టాలి. బీరువా నుంచి తీసిన బ్యాంక్ స్టేట్మెంట్ను టీపాయ్ మీద గిరాటేసి అన్నాడు వినోద్. ఏడ్చినట్లే ఉంది. ఈ మాత్రం దానికి ప్రపంచంలో తానొక్కడే ఇల్లు కట్టినట్లు, పిల్లల్ని చదివించినట్లు ఫోజులు అన్నాడు విజయ్. పిల్లలు భర్తను తేలిక చేసి మాట్లాడుతూ ఉంటే సావిత్రికి ఎంతో బాధేసింది. లోన్ తీసుకున్న ఆయన ఇప్పుడు లేరు కదరా, అయినా ఆ అప్పు మీరు తీర్చాలా అని తన అనుమానం వ్యక్తం చేసింది. ఆయన లేకపోతేనేం మేం బతుకున్నాం కదా. ఆయన ఇంటికి ఎలా వారసులమో ఆయన అప్పుకి అలాగే వారసులం. అయినా అవన్నీ నీకు చెప్పినా అర్థం కాదు. ఇక మమ్మల్ని వదిలేయ్ అంటూ రెండు చేతులు జోడించి విసుగ్గా అన్నాడు వినోద్. సావిత్రి కళ్ళనీళ్లు పెట్టుకుంది. తను చదువుకోలేదు, ఉద్యోగం చెయ్యలేదు. కానీ చెబితే అర్థం చేసుకోలేనిదేం కాదు. భర్త ప్రతి విషయం ఎంతో ఓపికతో తనతో చెప్పేవాడు. అర్థం కాకపోతే వివరించేవాడు. వీళ్ళకి అంత ఓపిక లేదు. అందుకే ఇలా విసుక్కుంటున్నారు. వీళ్ల కోసం, వీళ్ల ఆరోగ్యం కోసం తను ఎన్ని పూజలు చేసింది, ఎన్ని రోజులు ఉపవాసాలుంది, ఎంత ఓపికతో అన్నీ అమర్చిపెట్టింది. అవన్నీ వాళ్లకు ఇప్పుడు గుర్తులేదు, గుర్తు చేసుకోరు కూడా అనుకుంది. ముఖ్యంగా కోడళ్ల ముందు కొడుకులు తనను అలా విసుక్కోవటం ఆమెను మరింత బాధించింది. కోడళ్లను కన్న కూతుళ్ళలా చూసుకున్నారు తను, భర్త. వాళ్ళు కల్పించుకొని భర్తల్ని వారించకపోవటం తనకి ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థిక అవసరాలు అభిమానాన్ని ఇంతగా చంపేస్తాయా అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఉదయం నిద్రలేచిన సావిత్రి గడియారం వంక చూసింది. 7 గంటలు చూపిస్తోంది. అబ్బా, ఇంతసేపు ఎలా నిద్రపోయానో అనుకుంటూ పిల్లల గదిలోకి నడవబోయింది. ఇంతలో కొడుకులు తమ కుటుంబాలతో ఉదయమే ఊరికి వెళ్ళిపోవటం గుర్తొచ్చింది ఆమెకు.
రాత్రంతా ఏడ్చి ఏడ్చి నిద్రపోయేసరికి 12 దాటింది. తెల్లవారుజామునే పిల్లల ప్రయాణం, నిద్రలేమి వల్ల తల పగిలిపోతూ ఉంది. కాఫీ గొంతులో పడితే కానీ అది తగ్గదు అనుకుంటూ గేటు దగ్గరకు వెళ్ళి పాల బ్యాగ్లో చేయి పెట్టి చూసింది. అది ఖాళీగా ఉంది. తల్లిని తనతో తీసుకెళ్తున్నానని మరుసటి రోజు నుంచి పాల ప్యాకెట్ అవసరం లేదని పాలవాడితో విజయ్ ముందు రోజు చెప్పడం గుర్తుకొచ్చింది. ఇంటిపై లోను ఉందని తెలిసి ఆ నిరుత్సాహంతో నన్ను పిలుచుకుని వెళ్ళటం మర్చిపోయారిద్దరూ అనుకొని నవ్వుకుంది. షాపు నుంచి పాల ప్యాకెట్ తెచ్చుకోవటానికి చిల్లర కోసం ఇల్లంతా వెతికింది. ఎక్కడా చిల్లర గాని కరెన్సీ నోట్లు గాని కనిపించలేదు. తలనొప్పి క్షణక్షణానికి అధికం కాసాగింది. ఏం చేయాలో తెలియక నిస్సహాయంగా నిలబడిపోయిన ఆమెకు ఎదురుగా కుక్కానికి తగిలించి ఉన్న భర్త చొక్కా కనిపించింది. ఆశగా వెళ్ళి జేబులో చెయ్యి పెట్టింది. కొన్ని 10 రూపాయల నోట్లు ఆమె చేతికి తగిలాయి. ఆమెకు ప్రాణం లేచి వచ్చింది. నీకు నేనున్నాను అని భర్త తనతో అన్న భావన కలిగింది ఆమెకు. ఎప్పుడూ 100 రూపాయలకు సరిపడా 10 రూపాయల నోట్లు జేబులో ఉంచుకోవటం ఆయనకు అలవాటు. ఆ అలవాటే ఇప్పుడు తన అక్కర తీర్చింది అనుకుంది. కాసేపు భర్త ప్రేమను తలుచుకుని ఏడ్చింది. తర్వాత చెప్పులేసుకుని షాప్కు బయలుదేరబోతూ ఉంటే రామయ్య వచ్చాడు. అతను ఆమె భర్త పనిచేసిన ఆఫీసులో అటెండర్. అతను చేతిలోని ఫ్లాస్క్ ఆమె చేతికిస్తూ, పిల్లలు ఊళ్ళకి వెళ్ళిపోయారని విన్నాను. వాళ్ళ పనులు వాళ్లకుంటాయిగా మరి. మరో 4 రోజులు మీరు వంట జోలికి పోకండి. కాఫీ, టిఫిన్, భోజనం అన్నీ నేను తెచ్చిస్తాను. మంచి శాకాహార హోటల్ నుంచి తెస్తానులేండి. 10 రోజులుగా మనిషి పోయిన బాధతో వచ్చే పోయే జనంతో బాగా అలసిపోయి ఉంటారు. 4 రోజులు విశ్రాంతి తీసుకోండి. మళ్ళీ ఎటు మనుషుల్లో పడిపోవాలి, తప్పదు అన్నాడు. సావిత్రి కాఫీ 2 కప్పుల్లో పోసి అతనికి ఒకటి ఇచ్చి తనొకటి తీసుకుంది. అమ్మా, నా కూతురి పెళ్లికి అయ్యగారిని 10,000 అప్పడిగాను. ఆయన తన PF నుంచి లోన్ తీసుకుని నాకు ఇచ్చారు. ప్రతి నెల అయ్యగారి జీతం నుంచి ఆ లోనుకి అయ్యే కటింగ్ మొత్తం ఆయనకు నా జీతం నుంచి ఇచ్చేసేవాణ్ణి. ఆయన రిటైర్ అయ్యేలోపు ఆ అప్పు తీర్చేయాలి అనుకున్నాను, కానీ సాధ్యం కాలేదు. ఆయన రిటైర్ అయినప్పుడు ఆ డబ్బుల్ని ఆయనకు ఇవ్వాల్సిన PF నుంచి పట్టుకున్నారు. నేను ఈ నెల రిటైర్ అవుతున్నాను. నాకొచ్చే డబ్బుల్లోంచి మిగిలిన బాకీ మీకు ఇచ్చేస్తాను. అటువంటి గొప్ప వ్యక్తి అప్పు ఎగ్గొడితే నాకు మంచి జరగదమ్మా. ఆయన దేవుడమ్మా. అటువంటి మనుషుల్ని మళ్ళీ మనం చూడలేం అంటూ రామయ్య ఏడవసాగాడు. సావిత్రి కళ్ళ నిండా నీరు నిండింది. అమ్మా, మీ పెన్షన్ పేపర్లన్నీ నేనే తెచ్చి మీ సంతకం తీసుకుంటాను. ఈ విషయంలో మీకు సహాయం చేయటానికి మా ఆఫీసులో అందరూ సిద్ధంగా ఉన్నారు అని చెప్పి రామయ్య సెలవు తీసుకున్నాడు. ఆమెకు మళ్ళీ భర్త తనతో నేనున్నాను అన్న భావన కలిగింది.
రామయ్య వెళ్ళిపోయాక రామయ్య తీసుకున్న అప్పు గురించి ఆయన నాకు చెప్పారు. కానీ 10,000 అప్పు తీసుకున్న రామయ్య అది తీర్చాలి అని తపన పడుతున్నాడే. మరి 25 ఏళ్ళు పిల్లల్ని పెంచి పెద్ద చేసి చదివించామే, వాళ్లకు తండ్రి బాధ్యత పంచుకోవాలని కానీ తల్లి ఒంటరిగా ఉంటుందన్న ఆలోచన కానీ ఎందుకు రావటం లేదు? ఎందుకు పిల్లలు ఇలా మారిపోయారు? పిల్లలు పెద్దవాళ్ళయ్యాక వారికి తల్లిదండ్రులకి మధ్య ఆర్థిక సంబంధాలు తప్ప ఇంకే బంధాలు ఉండవా? ఆయన పిల్లల్ని ఎంతో శ్రద్ధ తీసుకుని పెంచారు. మంచితనం, మానవత్వం, నిజాయితీ, క్రమశిక్షణ లాంటి సుగుణాలను నూరిపోశారు. ఆయన వాటిని పాటించి చూపించారు కూడా. తన తల్లిదండ్రుల్ని చివరి శ్వాస వదిలే వరకు తన వద్దనే ఉంచుకుని చూసుకున్నారు. తన తల్లి చివరి 3 రోజులు మంచం మీదే ఉండిపోతే విసుగు, అసహ్యం లేకుండా అన్ని రకాల సేవలు చేశారు. అవన్నీ పిల్లలు గమనించారు కూడా. మరి ఈరోజు వాళ్ళు తమ తల్లి పట్ల ఎందుకింత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనుకుంది. వెంటనే తన ప్రశ్నకు సమాధానం కూడా దొరికింది ఆమెకు. ఆ కాలంలో టీవీలు, ఫ్రిడ్జులు లేవు. సంపాదించిన డబ్బు కుటుంబం కోసం, పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టేవారు. దుబారా ఖర్చులు చేసేవారు కాదు. రాబడి, ఖర్చు దాదాపు సమానం కావటంతో పెద్దగా అప్పులు చేసే అవసరం ఉండేది కాదు. తృప్తిగా మనశ్శాంతితో బతికేవారు. కానీ ఈనాటి పరిస్థితి వేరు. పెళ్ళైన వెంటనే TV, fridge, AC, computer, car అన్నీ కొనేయాలి. వీటిలో చాలా వస్తువులు స్టేటస్ సింబల్గా మారిపోయాయి. అవసరాలకు, విలాసాలకు తేడా తెలుసుకోలేకపోతున్నారు. ఇంటికి నిదానంగా ఒక్కొక్కటి అమర్చుకుందామన్న ఆలోచన, ఓపిక లేదు. పైగా ఫ్లాట్ల రేట్లు పెరుగుతున్నాయని, ఇన్కమ్ ట్యాక్స్ తగ్గుతూ ఉందని చేతిలో డబ్బులు లేకపోయినా ఇళ్ళు కూడా కొనేస్తున్నారు. కంపెనీలు, బ్యాంకులు లోన్లు ధారాళంగా ఇస్తూ ఉండటంతో అన్ని లోన్లు తీసుకోవటం, జీతంలో ఇన్స్టాల్మెంట్లకు పోగా మిగిలింది చాలకపోవటం, దీంతో ఇబ్బందులు, విసుగు, అసహనం మొదలు. వీటన్నిటితో పాటు ఉద్యోగంలో ఒత్తిళ్లు, అభద్రతాభావం పెరుగుతూ ఉన్నాయి. ఇన్ని ఒత్తిళ్ల మధ్య పాపం తల్లి ప్రేమ, ఆమె సేవలు వీళ్ళకు గుర్తు రావటం లేదు. ఉన్నంతలో తృప్తిగా బతకటం వీళ్లకు ఎప్పుడు అలవాటవుతుందో అని బాధగా నిట్టూర్చింది. వారం రోజులు గడిచిపోయాయి. సావిత్రికి పిల్లల నుంచి ఫోన్ కాల్స్ లేవు. ఫోను మోగితే పిల్లల నుంచేమో అని ఆశగా ఫోన్ దగ్గరికి పరిగెడుతుంది. ఒకరోజు తన ఇంట్లోకి అడుగుపెట్టిన కొత్త వ్యక్తిని ఆశ్చర్యంగా చూసింది సావిత్రి. నా పేరు శ్రావణ్, బ్యాంక్లో ఫీల్డ్ ఆఫీసర్ని అంటూ తన వివరాలు చెప్పాడతను. రండి కూర్చోండి అంటూ కుర్చీ చూపించింది. రామనాథం గారు నేను క్లర్కుగా ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఆయన ఇల్లు కట్టడం కోసం, పిల్లల చదువుల కోసం, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం ఎన్నోసార్లు లోన్లు తీసుకున్నారు.
అయితే ఆయన ఇన్స్టాల్మెంట్ కట్టకపోవటం అన్నది ఇంతవరకు జరగలేదు. మొదటిసారిగా ఆయన మార్ట్గేజ్ లోన్ ఇన్స్టాల్మెంట్ బాకీ పడింది. నాకు అనుమానమొచ్చి విచారిస్తే ఆయన చనిపోయారని తెలిసింది. మా బ్యాంక్ క్రమశిక్షణ కలిగిన ఓ కస్టమర్ని కోల్పోయింది అన్నాడు బాధగా. నాకు ఫ్యామిలీ పెన్షన్ మొన్న శాంక్షన్ అయింది. ఈ నెల పెన్షన్ తీసుకోగానే బ్యాంకుకి వచ్చి కట్టేస్తాను అంది సావిత్రి నొచ్చుకుంటూ. అవసరం లేదమ్మా, ఆయన ఇంటిపై తీసుకున్న లోనుపై దాదాపు 7 లక్షలు బాకీ ఉంది. అయితే చాలా ఏళ్ల కిందటే మా బ్యాంక్ ప్రవేశపెట్టిన ఇన్సూరెన్స్ స్కీమ్లో మీ వారి లోను కూడా కవర్ అయ్యేందుకు ఆయన చేత సంతకాలు పెట్టించుకొని ప్రీమియం కట్టించుకున్నాం. రామనాథం గారు మరణించారు కనుక ఆ రుణం మొత్తం ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లిస్తుంది. మీరు నయా పైసా కూడా కట్టాల్సిన పనిలేదు. నేను అప్లికేషన్ మీకు పంపిస్తాను, సంతకాలు చేసి పంపండి. ఉంటానండి. అతను నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. సావిత్రి భర్త ఫోటో వైపు చూసింది. రామనాథం నవ్వుతున్నట్లు కనిపించింది ఆమెకు. సావిత్రి కొడుకులకు ఫోన్ చేసి రుణం మాఫీ అయిన విషయం చెప్పి ఇల్లు అమ్మకానికి పెట్టానని, ఎవరైనా వస్తే కబురు చేస్తాను అని వచ్చి మాట్లాడుకోమని చెప్పింది. కొడుకులు ఆమె ఊహించిన దానికంటే ఎక్కువగానే సంతోషించారు. ఆ రోజు సాయంత్రం ఊళ్ళో ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్ళి ఆశ్రమం మేనేజర్తో మాట్లాడింది. త్వరలోనే ఆమె ఆశ్రమంలో చేరతానని చెప్పింది. సావిత్రి వివరాలు తెలుసుకున్న మేనేజర్, రామనాథం గారు చనిపోయారా? నాకు ఆ విషయమే తెలియలేదే అంటూ విచారం వెలిబుచ్చారు. ఆయన మీకు తెలుసా? ఆశ్చర్యంగా అడిగింది సావిత్రి. తెలియకపోవటం ఏమిటమ్మా, ఈ ఆశ్రమం స్థలం కోసం గవర్నమెంట్కు అర్జీ పెట్టినప్పుడు కలెక్టర్ ఆఫీసులో ఆ సీట్లో ఉన్న మీ వారిని కలిశాను. ఆయన సానుకూలంగా స్పందించారు. మంచి కార్యం తలపెట్టినందుకు మమ్మల్ని ఎంతో అభినందించారు. కలెక్టర్ గారికి చెప్పి ఈ స్థలం మాకిప్పించారు. డిపార్ట్మెంట్లో ఆయనకున్న మంచి పేరు వల్ల కలెక్టర్ గారు వెంటనే ఒప్పుకున్నారు. ఇంత చేసిన ఆయన మా నుంచి ఒక్క పైసా కూడా ఆశించలేదు. అటువంటి వ్యక్తి భార్య ఆయన మీరు ఓ అనాథలా మా ఆశ్రమంలో చేరటం నాకు బాధగా ఉంది. మీకు అభ్యంతరం లేకపోతే మా ఇంటికి తీసుకెళ్తాను. మాతో పాటు ఉండిపోండి. మిమ్మల్ని మా అమ్మలాగా చూసుకుంటాను. సావిత్రికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భర్త మంచితనం గురించి తెలుసు కానీ అది ఇంతమంది మనుషుల్ని గెలుస్తుందని తను ఊహించలేదు అనుకుంది. మరణించి కూడా బతికి ఉండటం అంటే ఏమిటో ఆమెకు అర్థమైంది. వద్దండి, నా వల్ల ఎవ్వరికీ ఇబ్బంది ఉండకూడదనే పిల్లల్ని కూడా కాదనుకుని ఇక్కడికి వస్తున్నాను. పైగా ఇక్కడ ఉంటే నాకు కాలక్షేపం కూడా అవుతుంది. మీరు ఆ మాట అన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు పిల్లా పాపలతో కలకాలం చల్లగా ఉండాలి. నేను ఇల్లు అమ్మకం పనులు పూర్తయ్యాక వస్తాను అంటూ అతని దగ్గర సెలవు తీసుకుంది. ఒకరిద్దరు సావిత్రికి ఫోన్ చేసి ఇల్లు కొనటానికి తమ ఆసక్తిని వెలిబుచ్చారు.
ఓ ఆదివారం కొడుకుల్ని రమ్మంటానని, ఆ రోజు వచ్చి మాట్లాడమని వాళ్లతో చెప్పింది సావిత్రి. మరుసటి ఆదివారమే కొడుకులు భార్యలతో వచ్చారు. ఆ ఆదివారం ఉదయం ఇంటి గురించి మాట్లాడటానికి వచ్చిన వ్యక్తిని చూసి, మీరు మా ఎదురింటి మేడపైన ఉండేవారు కదా అని అడిగాడు వినోద్. అతను అవును, నా పేరు రామారావు అంటూ తన వివరాలు చెప్పాడు. తర్వాత మేము చాలా ఏళ్ల తర్వాత ఆ ఇంట్లోనే ఉన్నాం. ఏడాది క్రితమే ఇల్లు చాలక వేరే ఇంట్లోకి మారాం. మీ ఇంటి ముందు మండువ మా గది కిటికీ నుంచి బాగా కనిపించేది. మీ కుటుంబం మమతానురాగాలకు, తీపి అనుభవాలకు ప్రతీకలా అనిపించేది నాకు. ఉదయాన్నే మీ అమ్మగారు ఇంటి ముందు ముగ్గులేస్తుంటే మీ తండ్రి కొడుకులు కబుర్లు చెప్తూ కంపెనీ ఇవ్వటం, భోగి పండుగ రోజు ప్రాతకాలాన మీరు భోగిమంట వేస్తూ ఉంటే మీ అమ్మగారు కాఫీ తెస్తే అందరూ కలిసి తాగటం, దీపావళి రోజు మీ నాన్నగారు మీతో టపాకాయలు జాగ్రత్తగా కాల్పించడం, ఉదయం 4 గంటలకు లేచి చదువుకుంటూ ఉంటే మీకు తోడుగా మీ నాన్నగారు కూర్చోవటం, మీ ఇంటికి తరచుగా బంధువులు, మిత్రులు రావటం, రాత్రిపూట అందరూ మండువాలో కూర్చొని పాటలు పాడటం మాకు కనిపించేది. ఓసారి విజయ్కి ఆటల్లో చేయి విరిగితే ప్రమోషన్ పరీక్ష రాయటానికి వెళ్ళిన మీ నాన్నగారు పరీక్ష రాయకుండానే తిరిగొచ్చి పుత్తూరు తీసుకెళ్లి కట్టు కట్టించడం, నొప్పి తెలియకుండా రాత్రంతా కథలు చెప్తూ జాగారం చేయటం, తన తల్లి వేసుకోవాల్సిన మాత్రల్ని ఏ పూటకాపూట గుర్తుగా ఆమెకివ్వటం, ఆవిడ మంచాన పడితే సేవలు చేయటం నా మనసుకు కదిలించేది. ఆయన చేసిన ఉద్యోగానికి కావాలనుకుంటే ఈ ఊళ్ళో 10 ఇళ్ళు కట్టించి ఉండేవారు. కానీ ఆయన తీరే వేరు. పై సంపాదన ఆశించని వ్యక్తి అని ఊళ్ళో మంచి పేరు తెచ్చుకున్నారు. కళ్ల ముందు నోట్ల కట్టలు కనపడుతున్నా, అవసరాలు ఇబ్బంది పెడుతున్నా చలించక నీతికి కట్టుబడి వాటికి దూరంగా ఉండటం చాలా గొప్ప విషయం. ఇక మా ఇంట్లో ఎప్పుడూ గొడవలే. మా నాన్న గెజిటెడ్ ఆఫీసర్, లంచాలు బాగా తినేవాడు. ప్రతిరోజు తాగొచ్చి ఇంట్లో గొడవలు చేసేవాడు. మాకు చదువు తలకెక్కేది కాదు. ఆయన చనిపోతే ఆ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చారు. ఇప్పుడు నా తమ్ముళ్లతో నాకు మనస్పర్ధలు పెరుగుతున్నాయి. వాళ్ళింకా జీవితంలో స్థిరపడలేదు. నాన్న ఉద్యోగం నాకు వచ్చింది కాబట్టి వాళ్లను నేను పోషించాలంటారు. ఈ విషయంలో నాకు నా భార్యకు మధ్య గొడవలు. మనిషికి డబ్బు పుష్కలంగా లేకపోయినా ఉన్నంతలో జీవితాన్ని ఎంత ఆనందంగా అనుభవించవచ్చో మీ నాన్నగారిని చూశాక నాకు తెలిసింది. అందుకే మీ ఇల్లు కొని ఇందులో చేరితే ఆ అదృష్టం మాకు తగిలి మా సమస్యలు తగ్గుతాయని మా ఆశ. చదువుకునే రోజుల నుంచి ఈ ఇల్లు నా డ్రీమ్ హౌస్. ఇటువంటి మనుషుల మధ్య నేను లేనే అని బాధపడేవాణ్ణి. కనీసం ఈ ఇంట్లో నివసించే అవకాశం వస్తే అది నా అదృష్టంగా భావిస్తాను అన్నాడు రామారావు. రామారావు వెళ్ళిపోయాక విజయ్, వినోద్లు మౌనంగా కూర్చుండిపోయారు. రామారావు చెప్పిన విషయాలే పదే పదే గుర్తుకు రాసాగాయి. తమ గుండెల్లో ఎంతో అపురూపంగా దాచుకోవాల్సిన జ్ఞాపకాన్ని పరాయి వ్యక్తి వచ్చి చెప్తే తప్ప గుర్తు చేసుకోలేకపోయినందుకు సిగ్గుపడ్డారు. వాళ్ళ మనసులో తప్పు చేసిన భావన కలిగింది. పశ్చాత్తాపం మొదలైంది. రాత్రి భోజనాల సమయంలో సావిత్రి కొడుకు కోడళ్లతో వాళ్ళు ఊరు వదిలి వెళ్ళాక జరిగిన విషయాలన్నీ చెప్పింది. రామయ్య బ్యాంక్ ఫీల్డ్ ఆఫీసర్, ఆశ్రమం మేనేజర్ అన్న మాటల్ని చెప్పింది. అది విన్న కొడుకుల మనసుల్లో పశ్చాత్తాపం మరింత పెరిగింది. వినోద్కు తండ్రి తమతో తరచుగా చెప్పే quotation goodness is the only investment which never fails to earn dividends గుర్తొచ్చింది. నిజం నాన్న, మీ మంచితనం డివిడెండ్లు సంపాదించడమే కాదు, ఎంతోమంది హృదయాల్ని కూడా గెలుచుకుంది. మాలాంటి పాపాత్ముల హృదయాలు తప్ప అనుకుని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. విజయ్ తల్లితో, అమ్మా మమ్మల్ని క్షమించు, నాన్న మంచితనాన్ని ఇంతమంది గుర్తించినా మేము కొడుకులమై ఉండి కూడా గుర్తించలేకపోయాం. గొప్పలకి పోయి ఆర్థిక ఇబ్బందుల్లో పడి బయట వ్యక్తులు వచ్చి మన ఇంట్లో జరిగిన మధురమైన దృశ్యాలను గుర్తు చేస్తే తప్ప గుర్తుకు రాని పరిస్థితుల్లో ఉండిపోయాం. మనం ఇల్లు అమ్మవద్దు. కింద పోర్షన్ రామారావుకి అద్దెకిద్దాం. పై పోర్షన్ మాత్రం ఖాళీగా ఉంచుదాం. నువ్వు మాతో వచ్చేసేయ్. ప్రతి సంవత్సరం వేసవిలో ఇక్కడికి వచ్చి ఓ వారం రోజులు హాయిగా గడుపుదాం. పాత రోజుల్ని గుర్తు చేసుకొని ఆనందిద్దాం అన్నాడు. అవునమ్మా, నిన్ను ఇన్నాళ్ళు నిర్లక్ష్యం చేసినందుకు సిగ్గుపడుతున్నాం. నువ్వు మాతో వచ్చేయ్. ఈ ఇంటి గురించి, నాన్నగారి మంచితనం, వ్యక్తిత్వం గురించి మా పిల్లలకు కూడా చెప్తాం. ఈ ఇంటితో పాటు ఆయన పాటించిన విలువలు కూడా వాళ్లకు వారసత్వంగా లభించని అన్నాడు. సావిత్రి భర్త ఫోటో వైపు చూసింది. ఆయన ఆనందంతో నవ్వుతున్నట్లు కనిపించింది ఆమెకు. అవును మరి, మానవత్వం విలువల్ని పిల్లలకు ఆస్తిగా ఇచ్చారాయన. వాళ్ళు వాటిని నిలుపుకుంటే ఆయన ఆత్మ సంతోషిస్తుంది అనుకుంది తృప్తిగా. చివరికి నిజమైన పిత్రార్జితం అంటే ఏంటో పిల్లలకి తెలిసొచ్చింది. ఇదే పిత్రార్జితం కథ. మన ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. ఆ కొనసాగింపులో మీరు కూడా భాగమయ్యేందుకు మన కథలు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పటి వరకు విన్నవారు మన కథలను లైక్ చేయండి. అది మనకు తప్పకుండా హెల్ప్ అవుతుంది. మరి ఉంటాను.